హాయ్ అండి, welcome to my channel Pragathi and Jithwin. ఈరోజు వీడియో ఏంటంటే భోగి రోజు మా బంధువులందరితో కలిసి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది ఈ వీడియో అండి. అయితే మేము ఎర్లీ మార్నింగ్ 4:30కి లేసాము. అందరం కూడా భోగి మంటలు అయితే వేసేసామండి. ఇంకా జిత్విన్కి దీపావళి అప్పుడు మతాబులు మిగిలిపోతే అవి తెచ్చేసుకున్నాడు. సో అవి కూడా ఇక్కడ పిల్లలందరూ కాల్చుకుంటున్నారండి. చూస్తూ చూస్తూ తెల్లారిపోయిందండి మొత్తం. ఇంకా ఒకటి మిగిలింది లాస్ట్లోని షార్ట్స్. సో ఫైనల్గా ఇది కూడా వెలిగించేసాము.
బాగా కనపడతాయి ఇప్పటికన్నా.
భోగి మంటలు అయిన తర్వాత భోగి స్నానాలు కూడా అయిపోయాయండి. అందరం కూడా ఇలా మధ్యాహ్నం అయింది. అందరం చాలా ఎక్కువ మంది ఉన్నాం కదా, ఒకరు ఒకరు ఫ్రెష్ అయ్యి ఇంకా అన్నీ రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11 12 అవుతుంది. ఇక్కడ జిత్విన్ చూసారా, ఆడుతూ ఆడుతూ పడిపోయాడండి. ఆ రోజు భోగి రోజే పడిపోయాడు పాపం, పడుకున్నాడు. రోడ్డు మీద తగిలేసింది, తారు రోడ్డు కదా, గట్టిగా తగిలింది, చెక్కుపోయింది అనమాట చేతికి కాలుకి. ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటే ఆడు మాత్రం పాపం పడుకుని పోయాడు. పడుకొని లేచిన తర్వాత ఏమీ నార్మల్గా లేడు, మంచి ఉత్సాహంగా ఉన్నాడు. చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోయిందండి. పిల్లలకి భోగిపళ్ళు వేద్దామని అనుకుంటున్నాము. 5 సంవత్సరాల వరకు భోగిపళ్ళు వేస్తాం మేమైతే. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆన్వాయం ఉంటుంది. మా అత్తల కూతురు పిల్లలకైతే వాళ్ళకైతే ఇంకా 3 ఇయర్స్ వరకు ఆన్వాయం అంట. మా అక్క కొడుకు మాత్రం 5 ఇయర్స్, ఇదే లాస్ట్ ఇయర్ అండి. వాడికి భోగిపళ్ళు వేద్దామని హడావుడి అనమాట. మొత్తం అందరం కూడా ఇంకా ఈవినింగ్ కుర్చీలు వేసి అందరూ బయటకు వచ్చాము భోగిపళ్ళు వేద్దామని చెప్పి. ఇక్కడ పిల్లలకి బొట్టు పెడుతుంది కదండి మా పెద్ద కన్నమ్మ చిన్న కూతురు అనమాట, రెండో అక్క. ఇక్కడ బొట్లు పెడుతుంది పిల్లలిద్దరికి. నాకు కూడా అక్కడ ఉన్నానని చెప్పి నాకు పెట్టేసింది అలాగా.
దీనికి కూడా కుర్చీ వేసి కూర్చోబెట్టి దీనికి ఏం చేయట్లేదు.
అయితే ఫస్ట్ పేరెంట్స్
దీనికి కూడా కూర్చోబెట్టి
హాయ్ చెప్పు రిషి.
కుంకుమ బొట్టు పెట్టే కూర్చుంటదట ఇది.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
हाय बोलो ना भाई, क्या भाई तू?
సురేష్.
ఇద్దరు కలిసేయాలి, ఇద్దరు కలిసేయాలి. ఆడికి వేయక్కర్లేదు.
వీళ్ళిద్దరికి వేయకండి, కూర్చుంటారు అంతే. రిషికి ఒక్కడికే.
అందరం చూసారా, గోల గోల కింద ఉన్నాం. వీళ్ళు మా అక్క మా బావ మధ్యలో ఉన్నాడు, అక్కల కొడుకండి. ఇటు ఇటు ఉన్నారు మా మా అత్తాల మనవాళ్ళు అనమాట. అయితే వాళ్ళిద్దరికి 3 ఇయర్స్ ఆనవాయి. సో అందుకని చెప్పి వాళ్ళకి ఇంకా వేయకూడదని చెప్పారు. మా అక్కల కొడుక్కి 5 ఇయర్స్ అనమాట. అందుకని చెప్పి ఫిఫ్త్ ఇదే లాస్ట్ భోగిపళ్ళు వేయడం అనమాట. అందుకని వాడికి ఒక్కడికే వేస్తున్నాము, ఇంకా వాళ్ళకి వేయకుండానే.
రండి పాప,
సూపర్ నవ్వారా? నవ్వు నవ్వు నవ్వురా బాబు. పక్కన కాదే భోగి పళ్ళు వెయ్యాలా పైన? భోగి పళ్ళు వెయ్యాలి. సూపర్ రా. రే నవ్వురా. వాళ్ళిద్దరికి పిల్లలు భలే నవ్వేవరా. వీళ్ళిద్దరికి
ఏ అడ్లేరా. ఫోటోవా?
ఇదిగో రేక్కాయ నాకు ఇవ్వండి. దొబ్బికే నాకు రెండు.
వద్దులే అమ్మా, నీ యూట్యూబ్ ఛానల్ పెడతా.
మా బావ అందరూ సంబంధాలు అని చెప్తారు.
నాన్న హాయ్ చెప్పండి. నాన్న హాయ్.
మా పెద్ద బావ.
ఏది అందరికి పోయిపోరమ్మా.
ఏంటి పోసారు మీరు?
హాయ్.
ఇగో రేక్కాయలు అన్ని దొంగలిస్తున్నారు. రేక్కాయలన్నీ.
ప్యాకెట్ అడగ వచ్చాడు.
తెచ్చారా బోబోలు? అలాగే ఇచ్చేస్తాను, ఇంజక్షన్ వేయించుకుంటా.
బాబాయ్.
భోగిపళ్ళు మొత్తానికి ఇలా హడాడు హడాడిగా అయిపోయిందండి. మొత్తానికి ఇంకా మ్యూజికల్ చైర్ ఆడదామని చెప్పి ఇలా చైర్స్ అన్నీ అరేంజ్ చేసాం అనమాట. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూడాలి.
పిన్ని, పిన్ని.
అషు వీడియో ఇలా తీస్తా.
ఇటు చూడండి పిన్ని.
మ్యూజికల్ చైర్ అయితే మా అక్క గెలిచిందండి. మొత్తానికి ఇలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మాకు తెలియకుండా అయిపోయింది రోజంతా అని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.